ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. సాయిబాబా మాటలలో ఇది ఒక గొప్ప బోధ. ఆయన చెబుతున్నారు, మనం చేసే ప్రతి పనిలో ముందుగా ఒక స్పష్టత ఉండాలి. ఏది నిజమైనది, ఏది కేవలం బాహ్యంగా కనిపించేది అనే తేడా గుర్తించాలి. చాలామంది చూపించడానికే పనిచేస్తారు, కానీ వారు నిజంగా ధర్మబద్ధంగా కాకుండా ఇతరులు చూసే విధంగా ఆచరిస్తారు. కానీ బాబా ఉపదేశం ఏమిటంటే మనసు శుద్ధిగా ఉండాలి, మన చర్యలు లోపలికి నిజాయితీగా ఉండాలి. ఎవరైనా అర్థం చేసుకుని అహంకారం లేకుండా, తప్పుడు ప్రదర్శనలకి లోనవ్వకుండా పనిచేస్తే అది నిజమైన సేవ అవుతుంది. అందుకే ఎప్పుడైనా ముందుగా ఇది నిజమేనా లేక నాటకమా అనేది మనం మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. వాస్తవమైనది ఏమిటో, బాహ్య ప్రదర్శన ఏమిటో అర్థం చేసుకున్న తర్వాత పని చేయడం క్లుప్తంగా ఒకసారి ఆలోచించాలి. అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.